మనం ఈ వీడియోలో వన్యప్రాణులు మరియు చట్టాల గురించి చూద్దాం. కాంపిటేటివ్ ఎగ్జామ్లో వన్యప్రాణులు చట్టాలు అనేటివి చాలా ముఖ్యమైనవి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దేశంలో పంతొమ్మిది వందల యాభై రెండులో భారత వన్యప్రాణి మండలిని స్థాపించారు. ఇది వన్యప్రాణి పరిరక్షణ చట్టం, జాతీయ పార్కులు, సంరక్షణ కేంద్రాలు స్థాపించడంలో క్రియాశీల పాత్ర పోషించింది. వన్యప్రాణి సంరక్షణ అంశాన్ని రాష్ట్ర జాబితా నుండి ఉమ్మడి జాబితాలోకి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో బదిలీ చేయడంతో ఇందుకు సంబంధించిన చట్టాల రూపకల్పనలో కేంద్రానికి అధికారం లభించింది. అదేవిధంగా వన్యప్రాణి పరిరక్షణ చట్టం నైన్టీన్ సెవెంటీ టూ వన్యప్రాణులకు సంబంధించి పరిరక్షించే చట్టాన్ని పంతొమ్మిది వందల డెబ్బై రెండులో చేశారు. నైన్టీన్ సెవెంటీ టూలో అమల్లోకి వచ్చిన ఈ చట్టం దేశంలో వన్యప్రాణి సంరక్షణ చరిత్రలోని ఒక మైలురాయిగా మిగిలిపోయింది. ఇందులోని ముఖ్యాంశాలు: వన్యప్రాణికి సంబంధించిన పరిభాషను నిర్వచిస్తుంది. వన్యప్రాణి సలహా మండలి, వన్యప్రాణి వార్డన్ను నియమించడంతో పాటు ఆ పదవికి అధికారాలు, విధులను నిర్ణయిస్తుంది. వన్యప్రాణి సంరక్షణ చట్టం ప్రకారం పలు రకాల సంస్థలు ఏర్పాటయ్యాయి. అవి వచ్చేసి National Board for Wild Life. ఇది అన్ని వన్యప్రాణులకు సంబంధించిన విషయాల సమీక్షను, జాతీయ పార్కులు, అభయారణ్యాల్లో ప్రాజెక్టుల ఆమోదం కోసం ఒక అపెక్స్ బాడీగా పనిచేస్తుంది. ప్రధాని ఎన్బిడబ్ల్యూఎల్కు ఎక్స్ అఫీషియో చైర్పర్సన్గా ఉంటారు. పర్యావరణం, అటవీ, వాతావరణ మార్పుల మంత్రి ఈ బోర్డుకు ఉపాధ్యక్షుడిగా వ్యవహరిస్తారు. అదేవిధంగా State Board for Wild Life, రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ బోర్డుకు చైర్పర్సన్. అదేవిధంగా సెంట్రల్ జూ అథారిటీ, దీనిలో చైర్పర్సన్, మెంబర్, సెక్రటరీతో సహా మొత్తము పది మంది సభ్యులు ఉంటారు. National Tiger Conservation Authority, Tiger Task Force సిఫార్సులను అనుసరించి రెండు వేల ఐదులో పులుల సంరక్షణ బలోపేతం చేయడం కోసం ఎన్టీసీఎను ఏర్పాటు చేశారు. దీనికి కేంద్ర రాష్ట్ర పర్యావరణ మంత్రులు చైర్పర్సన్గా ఉంటారు. Wild Life Crime Control Bureau, దేశంలో వన్యప్రాణులపై జరిగే వ్యవస్థీకృత నేరాలను ఎదుర్కోవడానికి Wild Life Crime Control Bureau ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ చట్టంలోని షెడ్యూళ్ళు, షెడ్యూల్ వన్ వచ్చేసి మనకు కఠినమైన రక్షణ అవసరమయ్యే అత్యంత అంతరించిపోయే జాతులను ఇందులో చేర్చారు. వేట, చంపడం, వ్యాపారం మొదలైన వాటి నుంచి ఈ జాతులకు రక్షణ కల్పిస్తారు. ఈ షెడ్యూల్ ప్రకారం చట్టాలన్నీ ఉల్లంఘించిన వ్యక్తికి భారీ జరిమానాలు విధిస్తారు. మానవ ప్రాణాలకు ముప్పు లేదా కోలుకోలేని వ్యాధిని వ్యాప్తి చేసే జంతువుల విషయంలో తప్ప ఈ షెడ్యూల్లోని జంతు జాతులను దేశమంతటా వేటాడడం నిషేధించారు. అదేవిధంగా షెడ్యూల్ టూ వచ్చేసి అంతరించిపోయే దశలో ఉన్న మధ్యస్థ రక్షణ అవసరమయ్యే జంతు జాతులను ఇందులో చేర్చారు.
ఈ షెడ్యూల్ టూలో వచ్చేసి ఈ జాబితాలోని జంతు జాతులు వేట, వ్యాపారంపై నిషేధంతో పాటు వాటికి ఎక్కువ రక్షణ కల్పిస్తారు. మానవ ప్రాణాలకు ముప్పు ఉన్న లేదా కోలుకోలేని వ్యాధిని వ్యాప్తి చేసే జంతువుల విషయంలో తప్ప వీటిని వేటాడకూడదు. షెడ్యూల్ త్రీ కమా ఫోర్ అంతరించిపోయే ప్రమాదం లేని జాతులను మూడు కమా నాలుగు షెడ్యూల్లో చేర్చారు. ఇందులో వేటను నిషేధించిన రక్షిత జాతులున్నాయి. మొదటి రెండు షెడ్యూళ్ళలో పోలిస్తే ఏదైనా ఉల్లంఘనకు జరిమానా తక్కువగా ఉంటుంది. షెడ్యూల్ ఫైవ్ ఈ షెడ్యూల్లో క్రిమి కీటకాలుగా పరిగణించే జంతువులున్నాయి. ఇందులో నాలుగు రకాల జంతువులు మాత్రమే ఉన్నాయి. అవి సాధారణంగా కాకులు, గబ్బిలాలు, ఎలుకలు, చుంచు చుంచెలుకలు. అదేవిధంగా షెడ్యూల్ సిక్స్ కొన్ని నిర్దేశిత మొక్కలు పెంపకాన్ని ఈ షెడ్యూల్ నిషేధిస్తుంది. ఇలాంటి మొక్కలు స్వాధీనం, అమ్మకం, రవాణాను నియంత్రిస్తుంది. నిర్దేశిత మొక్కల పెంపకం, వ్యాపారం రెండు సంబంధిత అధికార ముందస్తు అనుమతితో మాత్రమే నిర్వహిస్తారు. చట్టాలు చేసిన ముఖ్యమైన సవరణలు: వన్యప్రాణులు సవరణ చట్టం నైన్టీన్ నైంటీ వన్. ఈ సవరణ వన్యప్రాణు వన్యప్రాణులకు సంబంధించిన నేరాలకు జరిమానాలను చేసింది. అంతరించిపోతున్న జాతుల రక్షణ కోసం నిబంధనలను ప్రవేశపెట్టింది. వన్యప్రాణి సవరణ చట్టం రెండు వేల రెండు. ఈ సవరణ కింద సంరక్షణ రిజర్వులు, కమ్యూనిటీ రిజర్వులను రక్షిత ప్రాంతాలుగా ఏర్పాటు చేశారు. వన్యప్రాణి సంరక్షణ చట్టం రెండు వేల ఇరవై రెండు అంతరించిపోతున్న వన్యప్రాణులు, వృక్షజాల వాణిజ్య నిరోధంపై కుదిరిన అంతర్జాతీయ ఒప్పందం సిఐటిఎస్ అమలు చేయడానికి ఈ సవరణ చేశారు. చట్టంలోని షెడ్యూల్ సంఖ్య ఐదు నుంచి నాలుగుకు తగ్గించారు. షెడ్యూల్ వన్ అత్యున్నత స్థాయి రక్షణ పొందుతున్న జంతు జాతులున్న జాబితా. షెడ్యూల్ టూ షెడ్యూల్ వన్తో పోలిస్తే తక్కువ స్థాయి రక్షణ పొందుతున్న జంతువులున్న జాబితా. షెడ్యూల్ త్రీ రక్షిత మొక్కల జాతులు. షెడ్యూల్ ఫోర్ సిఐటిఎస్ కింద షెడ్యూల్ చేసిన నమూనాలు.